Hi friends, welcome to Telugu truck traveller. నేను మీ జగన్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో ఏంటంటే మన ట్రైలర్కి సంబంధించినటువంటి మన లోడుకు కడతాం కదా, చైన్లు కానీ బెల్టులు కానీ, మన ట్రక్కులో టైర్ పంచర్ అయినప్పుడు వాడే జాక్ కానీ, వీల్ రెంచ్ కానీ, జాకీ రాడ్ కానీ, రకరకాల సామాన్లు అయితే ఉంటాయి. ఈ సామాన్లు అనేవి ఎక్కడ దొరుకుతాయి ఏందనేది చాలామందికి తెలియదు. తెలియక చాలామంది ఫోన్ చేసి చైన్లు ఎక్కడ దొరుకుతాయి, అది ఎక్కడ దొరుకుతాయి అడుగుతూ ఉంటారు. అలా టైం వేస్ట్ కాకుండా నేను మీకు ఏం చేస్తానంటే కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ లొకేషన్ అన్నీ కూడా వీడియోలో మెన్షన్ చేస్తాను. వాళ్ళ దగ్గర ఏమేమి ఉంటాయి ఇప్పుడు మొత్తం కూడా షాప్ అయితే చూపిస్తాను. కొత్త వెహికల్ తీసుకున్నామంటే దగ్గర దగ్గర ఒక 50-60 వేల సామాన్లు అయితే ఉంటాయి అన్నట్లు. బండిలో ప్రతిదీ ఉండాలంటే ఇప్పుడు త్రిపాల్ పట్టాలు కూడా ఉంటాయి అన్నట్లు. ఇవన్నీ టూల్ బాక్స్లో మొత్తం కూడా ఉంటాయి. ఇవన్నీ మనకు ఖచ్చితంగా ఉంటేనే మన లోడ్ అయితే మనం ఈజీగా క్యారీ చేయగలం, లేకపోతే అసలు లోడ్ తీసుకెళ్ళలేము. చాలా ఉంటాయి ఇవన్నీ కూడా ఇప్పుడు మీకు షాపు మొత్తం కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ షాప్ వచ్చేసి విజయవాడ ఆటో నగర్లో అయితే ఉంటుంది. ఈ షాప్ యొక్క లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇక్కడ మీకు విజిటింగ్ కార్డు కనిపిస్తుంది కదా, వీళ్ళకు మీరు హాయ్ అని పెట్టినా కానీ వీళ్ళు లొకేషన్ పంపిస్తారు. మీరు షాప్ దగ్గరికి వెళ్ళి కూడా సామాన్లు తీసుకోవచ్చు. అండ్ మనకు వీళ్ళు హోల్సేల్ కూడా సప్లై అయితే చేస్తారు. మనం షాప్కి వెళ్ళి తీసుకోవాలని లేకుండా మనం తెలుగు రాష్ట్రాల్లో అండ్ వేరే స్టేట్లో కూడా ఎక్కడికైనా సరే వీళ్ళైతే మనం ఏ సామాన్లు కావాలో వీళ్ళకు లిస్టు పంపించి వాళ్ళతో డిస్కషన్ చేసుకున్న తర్వాత రేటు ఓకే అనుకున్న తర్వాత మనం తీసుకుంటే వీళ్ళు బస్సు ట్రాన్స్పోర్ట్ ద్వారా అండ్ ట్రావెల్స్ ద్వారా కానీ, లేకపోతే రెగ్యులర్ పార్సల్ సర్వీస్ ఉంటాయి కదా విజయవాడలో, ఏ ఏరియాలకైనా ఖచ్చితంగా పార్సల్ సర్వీస్ అయితే ఉంటాయి, అక్కడికైతే వీళ్ళు పంపిస్తారు. మనం విజయవాడకి వెళ్ళి అంత టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. నేను కూడా మన వెహికల్స్లకైతే వీళ్ళ దగ్గర సామాన్లు అన్నీ తీసుకున్నాను. ఈ వీడియో ఎందుకు చేస్తా ఉన్నారంటే చాలామంది నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, ట్రాలీల వాళ్ళు కానీ బాడీ వెహికల్స్ల వాళ్ళు కానీ, ఈ త్రిపాల్ ఎక్కడ తీసుకున్నావు, ఈ గ్రీజ్ కానీ ఎక్కడ తీసుకున్నావు, ఈ తాడు ఎక్కడ తీసుకున్నావు, ఇవన్నీ చెప్పి అడుగుతూ ఉంటారు అన్నట్టు. మనం వాళ్ళకి ఇంకా డీటెయిల్ చెప్పినా కానీ అర్థం కాదు. అందుకోసం ఒక వీడియో చేసి పెడితే బాగుంటుందని చెప్పి నేనే వీడియో అయితే చేస్తా ఉన్నాను. చూసారు కదా, ఈ షాప్ చూస్తే మీకే అర్థమైపోద్ది, మనకు లోపల చాలా వరకు సామాన్లు అయితే కనిపిస్తాయి. వీళ్ళు ఏంటంటే రీజనబుల్ ప్రైజ్లో అయితే మనకు ఇస్తారు. అండ్ సామాన్లు కూడా క్వాలిటీ అయితే మంచిగా ఉంటాయి. ఇందులో లో క్వాలిటీ కూడా ఉంటాయి, అంటే ఏ షాప్లో అయినా కానీ రకరకాలుగా ఉంటాయి. మనం డబ్బులు పెట్టినా కొద్దీ ఎక్కువ డబ్బులు పెడితే మనకు మంచిగా వస్తాయి, తక్కువ లో కాస్ట్లో కావాలంటే తక్కువ అమౌంట్లో కూడా దొరుకుతాయి. ముందే అడగాలి, మీరు ఒకవేళ మంచివి తీసుకోవాలనుకుంటే మాకు మంచివి కావాలండి అని చెప్పాలి. దాని యొక్క ప్రైస్ కనుక్కోవాలి, దీని ప్రైస్ కనుక్కోవాలి. మీరు రెండింటికి కంపేర్ చేసుకొని అవైతే తీసుకోవాలి. ఈ బాడీ వెహికల్స్కి సంబంధించినటువంటి రకరకాల తాళ్ళు, త్రిపాళ్ళు కానీ తాళ్ళు కానీ అన్నీ చూసుకోవచ్చు మీకు ఇక్కడ. నాకైతే నేను ఎప్పుడు కూడా వీళ్ళ దగ్గర తీసుకుంటాను. మనకి ఎమర్జెన్సీలో ఇప్పుడు మన వెహికల్స్ ఎక్కడ ఉన్నా కానీ ఏమైనా అవసరం పడ్డాయి అనుకుంటే ఖచ్చితంగా వీళ్ళకు ఒక రోజు ముందే చెప్పేస్తే మనకి వీళ్ళు బస్సు ట్రావెల్స్ ద్వారా అయితే పంపిస్తారు. ఇంకా వేరే స్టేట్లో ఉంటే వేరే కొరియర్ సర్వీసులు ఉంటాయి కదా, వాటి ద్వారా కూడా పంపిస్తారు. మనం ఆ కొరియర్ ఛార్జెస్ ఏందనేది మనం పెట్టుకుంటే వాళ్ళే పంపిస్తారు. ఈ వీళ్ళ దగ్గర ఇంకా వీళ్ళు ఎక్కువగా హోల్సేల్ షాప్ల, చిన్న చిన్న షాప్లకైతే వీళ్ళు సప్లై చేస్తారు హోల్సేల్ రేట్లలో.
చూసారు కదా, చాలా ఉంటాయి జాకీలు కానీ, ఇంకా జాకీల్లో కూడా చాలా రకాలు అయితే ఉంటాయి. మనం ఏది కావాలన్నా అదైతే తీసుకోవచ్చు. ఇంకా బెల్ట్లు కూడా చాలా రకాలు అయితే ఉంటాయి, మనకు తక్కువలో దొరుకుతాయి, ఎక్కువలో దొరుకుతాయి. ఇవేమో ఎయిర్ పైపులు, మనం వెహికల్స్లో బాగా క్యాబిన్లో దుమ్ము ఉన్నప్పుడు అవి క్లీన్ చేసుకోవడానికి. చైన్ చూసారు కదా, మొత్తం ఇట్లా డ్రమ్ముల్లో అయితే వస్తాయి అన్నట్టు ప్యాకేజీ. అందులోకించి చాలా పెద్దగా ఉంటుంది, ఒకటే ఉంటుంది చైన్ అంతా. అదాన్ని మనకి ఏ సైజు కావాలంటే సైజ్ అయితే కట్ చేసి ఇస్తారు. ఇంకా చాలా ఉన్నాయి, నాకు తెలియనట్టు కూడా ఇందులో చాలా ఉన్నాయి. అంటే మన వెహికల్స్కి కొన్ని మాత్రమే అవసరం పడితే, ఇంకా బాడీ వెహికల్ అవసరం వచ్చేది ఉంటాయి. ఈ స్పానర్స్ ఉంటాయి, మన బండికి వేసుకునే లాకులు ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, చాలా ఉంటాయి ఇక్కడైతే. వీళ్ళేంటంటే కస్టమర్తో మాట్లాడే విధానం కానీ ఇంకా డీల్ చేసే విధానం కానీ చాలా బాగా అయితే ఉంటుంది. త్రిపాలు కూడా చాలా రకాలుగా ఉంటాయి. మీకు ఏ క్వాలిటీలో కావాలి, ఏ థిక్నెస్లో కావాలి, మీకు ఏ సైజులో కావాలన్నా కానీ చేసి పెడతారు. మనం ఒక సైజు ఇచ్చి మాకు ఈ సైజులో ఈ త్రిపాలు ఉండాలంటే వీళ్ళు ఆర్డర్ ఇచ్చేసి కంపెనీ దగ్గర నుంచి చేయించుకొని తీసుకొచ్చి మనకైతే ఇస్తారు. మనకు చాలా వరకు మనం వేరే షాపులలో చూస్తాం, మనకు అనుకున్న సైజు అయితే దొరకదు, ఎక్కువ పెద్దగా కానీ చాలా చిన్నగా కానీ అయితే ఉంటాయి. అట్లా కాకుండా వీళ్ళకి ఏంటంటే కరెక్ట్ మనకి ఈ సైజు కావాలంటే ఆ సైజులో వీళ్ళు ఏ థిక్నెస్లో పట్టాలు కావాలన్నా ఆ థిక్నెస్లో తయారు చేపించి మనకైతే పంపిస్తారు. నేను ఆ విధంగా కూడా మన వెహికల్స్కి అయితే తీసుకున్నాను. మేము కొట్టే కొన్ని లోడ్లకు కొన్ని సైజులు ఉంటాయి. ఆ సైజుల కన్నా ఎక్కువ పట్టా వాడితే టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. దాన్ని మడత పెట్టాలన్నా లేకపోతే అది లోడ్ అయిపోయిన తర్వాత అటు ఇటు పోతూ ఉంటుంది. ఇంకా ఈ వేస్టేజ్ బట్టలు కూడా ఉన్నాయి చూడండి, ఇవన్నీ కాటన్ బెల్ట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మీకు ఇక ఏది కావాలన్నా సరే అది అక్కడ ఫోటో పంపించి ఇలా పలానా ఐటెం కావాలంటే లారీలకు సంబంధించింది ఖచ్చితంగా వీళ్ళు వీళ్ళ దగ్గర లేకపోయినా కానీ వీళ్ళు ఆర్డర్ ఇచ్చి తెప్పించుకొని మీకైతే ఖచ్చితంగా ఇస్తారు. ఏదంటే ఇక్కడ ప్రైజ్లో మంచి రేట్స్ అయితే దొరుకుతాయి ఫ్రెండ్స్.
వీళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు యూట్యూబ్ వీడియోలో చూసి మీ దగ్గరికి వచ్చామని వాళ్ళకి చెప్పినట్లయితే మీకు ఇంకా డిస్కౌంట్ కూడా మంచి ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఏ భయం లేకుండా అయితే వెళ్ళి వీళ్ళ దగ్గర తీసుకోవచ్చు. Thank you for watching. ఇది వీడియో ఇంకా.